చూస్తా, నాకు సిగ్గేస్తుంది. తీసుకుందాం చిన్ని, చాలా.
Hi hello, welcome back to my channel. Videos పెట్టి చాలా రోజులు అయిపోయింది. యాక్చువల్గా చెప్పాలంటే రోజులు కాదు, మంత్స్ అయిపోయిందనమాట. సో ఈరోజు ఒక వీడియో చూడబోతున్నారు.
నర్సరీకి వచ్చాం చాలా డేస్ తర్వాత. వెళ్ళిపోదామా నర్సరీకి?
ఇంత గ్యాప్ వచ్చిన తర్వాత నేను పెట్టే ఫస్ట్ వీడియో ఇంకేంటి, నా ఫేవరెట్ అనమాట. మొక్కల గురించే ఉంటుంది ఖచ్చితంగా. నర్సరీకి వచ్చాము ఈరోజు అయితే.
హే గైస్, నర్సరీకి అయితే వచ్చేసాము చాలా డేస్ తర్వాత. అక్కడ కార్ పార్క్ చేసాము. నర్సరీ. ఈ మొక్క అయితే చాలా బాగుంది. పువ్వులు అసలు ఎంత చిన్నగా సాఫ్ట్గా. ఈ మొక్కను గుర్తుపట్టారా? బుడగల మొక్క.
కొయ్యకులే,
ఇలా బుడగల్లాగా ఉంటాయి. టాప్ అని పేలుది, టాప్.
ఆ అమ్మాయి చూస్తుంది.
ఇంకా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఇది మునగ.
మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, మా గార్డెన్ చాలా చిన్నగా ఉంటుంది. అంటే ఎంత తక్కువ ప్లేస్ అంటే అసలు చెప్పలేను అనమాట. అందుకే చెప్తున్నా, మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి చాలా క్లారిటీ ఉంటుంది. ఎంత తక్కువ ప్లేస్ ఉన్నా కూడా మేమైతే ఊరుకుంటామా, అసలు మొక్కలన్నీ తీసుకెళ్ళిపోయి కుండీలలో పెట్టేస్తాం. అంతే కదా మరి. మనకి మొక్కలు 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 అంతే.
మొక్క అయితే అసలు ఊర్లోనే ఉంది, ఎవరో ఇంటికి. మందార మందార.
మన గార్డెన్లో మందారాలు ఒక మూడు నాలుగు కలర్స్ అయితే ఉన్నాయి. పింక్ కలర్ ఉంది కదా, అసలు చాలా అంటే చాలా పెద్ద మొక్క.
ఈ మొక్క అయితే ఎంత బాగుంటుందో.
రోజుకే వంద పూలు పూసాయి. అది తెగులొచ్చి ఆ మొక్క చనిపోయింది.
తెల్ల మందార. ఈ మొక్క చాలా చాలా బాగుంటుంది. యాక్చువల్గా మన గార్డెన్లో ఇది పెట్టాం కానీ మొక్క మళ్ళీ చనిపోయిందనమాట. సో మళ్ళీ ఈ కలర్ తీసుకుంటున్నాము. My shadow. Overall nursery చూపిస్తా. ఇక్కడ వర్క్ చేసే అతను. షెడ్ చూడండి భలే ఉంది.
మా కారుకు కూడా పాపం సరిగా షెడ్డే లేదు. ఇది చూసిన తర్వాత నాకు అనిపించింది ఇలాంటిది వేసుకుంటే బాగుంటుందనని, ఖర్చు తక్కువలో. అండ్ ఇదైతే నా ఫేవరెట్ అండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఈ కాగితం పువ్వులు గుత్తులు గుత్తులుగా పూసేదనమాట. అసలు ఆకులు కూడా కనిపించేవి కాదు, మొత్తం పూలే ఉండేవి. అంత బాగుంటుంది ఆ మొక్క.
వీటిని పసుపు కుంకుమ పువ్వులు అంటారు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి చూడండి. తడా ఎల్లో అండ్ పసుపు కుంకుమ. ఇంకో కలర్ కూడా ఉంది, చూపిస్తా. తడా, ఇది ఇంకో కలర్. సూపర్ ఉన్నాయి కదా.
అండ్ ఇక్కడ ఇంకా వేరే మందారాలు కూడా ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్. ఎండ వల్ల మీకు ప్రాపర్ కలర్ అయితే కనిపించట్లేదు. అసలు ఈ కలర్ చాలా బాగుంటుంది, నాకు చాలా చాలా ఇష్టం. కానీ చెప్పాను కదా, ఎండ వల్ల అసలు కలర్ కరెక్ట్ కలర్ ఏంటి అన్నది అసలు పడట్లేదు. So sad. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో తెలుసా అసలు ఈ ఫ్లవర్, చాలా చాలా ఇష్టం నాకైతే. క్యూటీ అనమాట. అదనమాట, రోడ్డు పక్కనే ఉంటుంది.
అది ఫైనల్ ప్రైస్.
ఎంతంట?
ఇంకేమో హండ్రెడ్ ఏనంట, తగ్గేది లేదంట. వైట్ అయితే ఎయిటీ అంట.
ఫిక్స్డా?
ఫిక్స్డ్ అంట, అది అసలు ఎక్కడ దొరకట్లేదంట.
ఏ మొక్క?
పింక్.
ఇది చూసారా, బిల్లగన్నేరు మొక్క. మా ఇంట్లోనే ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉన్నాయి. అసలు ఎంత బాగా పూస్తాయి పూలు గుత్తులు గుత్తులుగా.
క్రోటన్.
ఏ అసలు ఇది భలే ఉంది డిఫరెంట్గా.
అవును,
ఇవి ఇవి బొప్పాయి ఆకులల్లే ఉన్నాయి, బొప్పాయి చెట్టు ఆకుల్లా ఉన్నాయి ఇవి. ఇదైతే అసలు చాలా డిఫరెంట్గా ఉంది. క్లోజ్ ఎల్లో అండ్ ఈ colour. And my favourite snake plant.
Snake plant indoor ప్లాంట్స్లో number one. ఎందుకో తెలుసా? మంచిగా ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది, ఫుల్ ఆక్సిజన్ అనమాట. సో ఎంత కుదిరితే అంత ఇండోర్ ప్లాంట్స్ పెట్టేసుకోండి, చూస్తే ఎంత హాయిగా అనిపిస్తుందో. నాకైతే స్నేక్ ప్లాంట్ చాలా అంటే చాలా ఇష్టం. స్నేక్ అంటే భయం కానీ స్నేక్ ప్లాంట్ అంటే మాత్రం చాలా ఇష్టం. Lots of love.
Sweet lemon చెట్టు కాయలు చూద్దురు, చిట్టి చిట్టి కాయలు ఇప్పుడే పిందెలు పడ్డాయి. ఇట్లా ఈ సైజులో ఇలా మారతాయి అన్నమాట. స్వీట్ లెమన్ ప్లాంట్ నేను ఫస్ట్ టైం చూస్తున్నాను, ఇంతవరకు ఎప్పుడు చూడలేదు.
అంకుల్ అంకుల్ ఉండదు.
వాము మొక్క.
ప్రవీణ, ఇది చూడు, అది చూడు, ఇది బాగుంది కదా దానికంటే. అరే ఇది బాగుందిరా.
సరే ఇదే తీసుకో. వాము మొక్క
నాన్నకు అక్కడ కూర్చున్నాడు చూసావా, చెమటలు పోతున్నాయి అత్తంత పాపం. వామ్ మొక్క ఎంత?
ఆకులు
వంద.
ఇలా ఉంటుంది ఆకు.
వాము బజ్జీలు తిన్నారా? అసలు టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది తెలుసా.
ఒకటే ఒక్క మొక్కే.
ఇది రోజ్ మెర్రీ మొక్క.
ఇది హెల్త్కి చాలా చాలా మంచిది. యాక్చువల్గా తీసుకుందాం అనుకున్నాం కానీ వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట. చూడండి, కుండీ ఫిఫ్టీ రూపీస్, మొక్క మొక్క ఎంత నువ్వు ఎంతే నువ్వు హండ్రెడ్ అంట, కుండీ ఫిఫ్టీ అంట. సో ఆలోచిస్తున్నాం ఇది తీసుకోవాలా వద్దా అని. అండ్ ఇక్కడ చామంతులు అలా చాలా ఉన్నాయి. అరటి మొక్కలు కూడా ఉన్నాయి. అరటి మొక్కలు మా ఇంటి వెనకే బొచ్చెడు ఉన్నాయి అన్నమాట. అది సంగతి. ఇదంతానేమో ఈ షెడ్ ఉంది చూసారా, ఇదంతా croton side. Oh my favourite snake plant, look at this beautiful plant, snake plant. ఇవన్నీ క్రోటన్స్. ఈ మొక్క మన ఇంట్లో ఆల్రెడీ ఉంది. అమ్మ ఎండబోయింది. షాప్ ఓనర్ నువ్వేనా? షాప్ ఓనర్ నువ్వేనా? నువ్వు కాదా షాప్ ఓనర్? నువ్వే అని చెప్పారే. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు. దా ఇట్రా, ముందుకు రా, రారా ఇట్రా, నీ పేరు చెప్పు. ఏ క్యూటీ, నీ పేరు చెప్పు, పేరే కదా, నేనేం ఒక్కటి చెప్పు. ఓకే బాయ్ చెప్పు పోనీ. టాటా బాయ్.
ప్రస్తుతానికి ఈ మొక్కలైతే తీసుకున్నాము. ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తర్వాత నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఏం మొక్కలు తీసుకున్నాము, వాటి ప్రైస్ ఎంత అన్నది కూడా.
ఎంతరా ఫైనల్?
ఏడు వందలంట. నచ్చిన మొక్కలైతే చాలా ఉన్నాయి కానీ అన్నీ ఒకేసారి తీసుకెళ్ళలేము కదా, సో కొన్ని అయితే తీసుకున్నాం ప్రస్తుతానికి.
హే గైస్, నర్సరీ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. మొక్కలు చూపిస్తాను చూడండి బ్యాక్ సైడ్. ఇవన్నీ మాట తీసుకున్న మొక్కలు. అండ్ ఇక్కడ చూడండి, ఒకటి మందారం, ఒకటి క్రోటన్, కొన్ని కుండీలు, లెమన్ గ్రాస్ కూడా తీసుకున్నాను. అవన్నీ మీకు ఇంటికి వెళ్ళాక చూపిస్తాను. సో ప్రస్తుతం అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాం, మళ్ళీ కలుద్దాము. Lots of love. ఇంకే.